హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ దెయ్యం పల్లకిలో పెళ్లి కూతురు. సో ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. So okay friends, let's start the story. ప్రకృతి, పంట పొలాలు, కొన్ని ఇళ్ళు ఉన్న ఈ ఊరి పేరే నిర్మలాపూర్. ఈ ఊరు చాలా అందంగా విశాలంగా ఉండే గ్రామం. కానీ ఈ గ్రామంకి ఒక సమస్య ఉంది. అదే దెయ్యం పల్లకిలో పెళ్లి కూతురు. దెయ్యం పల్లకిలో పెళ్లి కూతురు. దెయ్యం పల్లకిలో పెళ్లి కూతురు అంటే మామూలు విషయం కాదు. ఈ ఊరు రాత్రైతే చాలా నిర్మానుష్యంగా మారిపోతుంది. రాత్రైతేనే కాదు, అమావాస్య రోజు ఆరు గంటలకే ఈ ఊర్లో దీపాలు ఆర్పేస్తారు. ఎవ్వరూ రాత్రి బయట తిరగరు. ఎందుకంటే ఈ ఊర్లోకి ఆ దెయ్యం వచ్చేస్తుంది కాబట్టి. ఒకవేళ ఎవడైనా బయట తిరుగుతారా, ఆ దెయ్యం చేతిలో చస్తారు. పెళ్ళైన యువకులైతే మరీ దారుణంగా చచ్చిపోతారు. ఆ దెయ్యం ఊర్లోకి వచ్చి రాగానే, ప్రియా నన్ను పెళ్లి చేసుకుంటావా, ప్రియా నన్ను పెళ్లి చేసుకో ప్రియా అని అతి భయంకరంగా అడుగుతుంది. కానీ పెళ్ళైన ఎవ్వడికి అది భయంకరంగా వినిపిస్తుంది. కానీ పెళ్ళి కాని వారికి ప్రేమతో పిలిచినట్టుగా వినిపిస్తుంది. పెళ్ళి కాని వాడు దాని వశమవుతాడు. ఎలాగో తెలుసా? పెళ్ళి కాని వాడికి ఆ పిలుపు ఎలా వినిపిస్తుందో తెలుసా? ప్రియా నన్ను పెళ్లి చేసుకుంటావా, ప్రియా నన్ను పెళ్లి చేసుకుంటావా అని పిలిచినట్టుగా వినిపిస్తుంది. కానీ పెళ్ళైన వాడికి ప్రియా నన్ను పెళ్లి చేసుకుంటావా, ప్రియా నన్ను పెళ్లి చేసుకుంటావా అని భయంకరంగా పిలిచినట్టు వినిపిస్తుంది. పెళ్ళైన వాడికి ఏం కాదు. అదే పెళ్ళి కాని వాడు ఉంటే బయటికి వెళ్ళిపోతాడు.
బయటికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసా? అని నవ్వుతూ అది వచ్చి వాణ్ణి చంపి రక్తం తాగుతుంది. వాణ్ణి అది బలి తీసుకుంటుంది. వాణ్ణి బలి తీసుకుంటున్నది కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు వాడిని మంచం కోటికి గొలుసులతో కట్టేస్తారు. కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులకు భయమే ఉండదు. కానీ హఠాత్తుగా ఒకరోజు ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగిందంటే, జోగేంద్ర రమణమ్మ అనే ఇద్దరు దంపతులకు మల్లేశ్వరి, మల్లికార్జునరావు అనే ఇద్దరు కొడుకు కూతురు ఉండేవారు. మల్లేశ్వరిని ఒక గొప్పింటి సంబంధం చూసి అత్తారింటికి పంపించేశారు. కొడుక్కి పెళ్లి చేద్దామనుకుంటున్నారు ఈ ఇద్దరు దంపతులు. కానీ ఏం జరిగిందంటే, ఒకరోజు రాత్రి ఆ దెయ్యం వచ్చి పిలిచింది. ఎలాగో మీకందరికీ తెలుసు కదా, ప్రియా నన్ను పెళ్లి చేసుకుంటావా? నన్ను పెళ్లి చేసుకో ప్రియా, ప్రియా నన్ను పెళ్లి చేసుకుంటావా? నన్ను పెళ్లి చేసుకో ప్రియా అని పిలిచింది. పిలవగానే ఆ రోజు మల్లికార్జునరావుని మంచానికి కట్టేయలేదు. అప్పుడు మల్లికార్జునరావు బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు అది రా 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 నన్ను పెళ్లి చేసుకో <laughs> అని వాణ్ణి చంపేసి రక్తం తాగేసింది. <laughs> ఇంకా పొద్దున లేచి చూసుకునేసరికి <laughs> మా కొడుకు చచ్చిపోయాడు, దేవుడా దేవుడా అని వాళ్ళ తల్లిదండ్రులు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ గ్రామ పెద్ద దగ్గరికి వెళ్ళారు. సర్పంచ్ గారు, ఓ సర్పంచ్ గారు, మా కొడుకు చచ్చాడండి, దెయ్యం చేతిలో చచ్చాడు. అవునా? వాట్? ఈరోజు మీరు మీ అబ్బాయిని మంచానికి కట్టేయలేదా అని సర్పంచ్ అడిగాడు. లేదు సర్పంచ్ గారు, ఈరోజు మర్చిపోయాను. దాన్ని ఎలాగైనా అంతం చేయాలండి. మా కొడుకులాగే ఇంకా అది ఎవరినైనా చంపేస్తే పరిస్థితి ఏమిటండి? దాన్ని ఎలా అంతం చేయాలో మీరే చెప్పండి అని ఆ సర్పంచ్ని ఇద్దరు వెళ్ళి అడిగారు. దాన్ని ఎలా అంతం చేయాలో నేను ఆలోచిస్తాను అని చెప్పి ఆ సర్పంచ్ లోనికి వెళ్ళిపోయాడు. దాని తర్వాత వీరిద్దరూ కూడా ఇంటికి వచ్చేశారు.